రైతు సోదరులందరికీ నమస్కారము. ఈరోజు ఇందుకూరుపేట మండలము మరి ఈ యొక్క ఇందుకూరుపేట సొసైటీ పరిధిలో ఉన్న రైతు సేవా కేంద్రంలో ఈరోజు జాయింట్ కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు జిల్లా వ్యవసాయ అధికారి, అదేవిధంగా పౌర సరఫ సరఫరాల ఆదేశ అధికారుల ఆదేశాల మేరకు ఈరోజు కొనుగోలు కేంద్రాన్ని అనే దాన్ని ఈరోజు మన ఇక్కడ స్థానిక మరి ఈ యొక్క కాలువల వైస్ ప్రెసిడెంట్ గారు భక్తవత్సల నాయుడు గారు, అదేవిధంగా జిల్లా అంటే డిస్టిక్ కోఆపరేటివ్ ఆఫీసరు మరి గుర్రప్ప గారు, అదే అదేవిధంగా ఈ స్థానిక సిఇఓ మన మహేష్ గారు, అదేవిధంగా స్థానిక ఏఓ రఘునాథ్ రెడ్డి గారి, అదేవిధంగా రైతుల సమక్షంలో ఈరోజు మనం ఈ యొక్క కొనుగోలు కేంద్రాన్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. చాలా సంతోషము. కొనుగోలు కేంద్రాలు ఏ విధంగా పనిచేస్తాయి, ఏ ముఖ్యంగా ఈ రైతులైన వాళ్ళు పండించిన ధాన్యానికి ఒక్కోసారి గిట్టుబాటు ధర లేకుండా పోతుంది. గతంలో బాగుండేది, మరి ఇప్పుడు ప్రస్తుతం రేట్లు పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు ఇలా అని బయట మార్కెట్లో చెప్పుకుంటున్నారు. మనకైతే ఇక్కడ ఇంకా నెల్లూరు జిల్లాలో ఇంకా రాలేదు. ఇప్పుడిప్పుడే మరి కోతలు జరుగుతున్నాయి అక్కడక్కడ, ఇంకా ముమ్మరంగా రాలేదు. కాబట్టి రైతులు తను పండించిన ధాన్యాన్ని మరి దళారీలకు కానీ, అదేవిధంగా మధ్యవర్తులకు కానీ, అదేవిధంగా మిల్లర్స్కి కానీ తక్కువ ధరకు అమ్ముకోకుండా, అంటే మద్దతు ధర ఏదైతే ఉందో దానికంటే తక్కువ ధరకి అమ్ముకోకుండా, ఒకవేళ బయట మార్కెట్లో తక్కువ ధర ఉంటే ఈ యొక్క నేరుగా కొనుగోలు కేంద్రాలకి తీసుకొచ్చి కూడా వాళ్ళు అమ్ముకునే దానికి అవకాశం ఉంది. సంవత్సరం కూడా ఈ యొక్క ధాన్యానికి మద్దతు ధర వరికి ప్రకటిస్తూ ఉంటుంది. అందులో ఈ సంవత్సరం వచ్చి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి వచ్చి మామూలుగా క్వింటాల్ ధర సాధారణ రకాలైతే మరి రెండు వేల మూడు వందలు, మరి ఏ గ్రేడ్ రకాలకైతే రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు. అదేవిధంగా పుట్టి తీసుకున్నప్పుడు సాధారణ రకాల రకాలైతే పంతొమ్మిది వేల ఐదు వందల యాభై రూపాయలు, అదేవిధంగా ఏ గ్రేడ్ రకాలకైతే పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు. ఆ విధంగా మద్దతు ధర కూడా ప్రకటించడం జరిగింది. ఆ కోసిన తర్వాత ఎండబెట్టుకోవాలి. ఈ యొక్క చెత్త చెదారము, లేకపోతే రాళ్ళు రప్పలు, అదేవిధంగా మొలకెత్తిన విత్తనాలు, అదేవిధంగా ఇంకేదన్నా మరి వంకర తిరిగిన విత్తనాలు, అదేవిధంగా పా మరి కేళీలు, ఇలాంటివన్నీ ఉన్నా కూడా వాటన్నిటిని కూడా ఈ యొక్క నాణ్యత ప్రమాణాలకి మరి లోపల ఉండాలి. అమ్ముకోవాలంటే మనం చూసుకోవాలి. అంటే వ్యర్థ పదార్థాలు, మట్టి, రాళ్ళు, పెళ్ళలు ఇవన్నీ కూడా మరి ఒక శాతం ఉండాలి. చెత్త తాలు వచ్చి ఒక శాతం ఉండాలి. అదేవిధంగా చెడిపోయిన, రంగు మారిన, మొలకెత్తిన, పురుగు తిన్న ధాన్యాలు అయితే ఐదు శాతం ఉండాలి. తర్వాత పరిపక్వము కానీ ముడుసుకుపోయిన, వంకర తిరిగిన ధాన్యపు గింజలు అయితే మూడు శాతం ఉండాలి. తర్వాత ఏ గ్రేడ్ రకం కొనుగోలులో తక్కువ శ్రేణి ధాన్యపు గింజలు లేక కేళీలు ఉంటాయి, అంతే అడ్మిక్చర్స్ అంటారు, ఇవి కూడా ఇవి కూడా ఆరు శాతం ఉండాలి. తర్వాత తేమ లేక నిమ్ము ఇది వచ్చి పదిహేడు శాతం ఉండాలి. కాబట్టి వీటికి లోబడే మనము ఆ ఈ యొక్క ధాన్యాలన్నింటిని కూడా మరి కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు చేయబడతాయి. అయితే ఈ కొను మీ రైతులు ఎలా ఈ ధాన్యాన్ని అమ్ముకోవచ్చు అని మనం చూసినప్పుడు సాధారణంగా ఈ యొక్క రైతు సేవా కేంద్రంలో ఒక టీం అంటూ ఉంటుంది, టెక్నికల్ టీము. దీనిలో మన గ్రామ వ్యవసాయ వ్యవసాయ సహాయకులు ఉంటారు. అదేవిధంగా టెక్నికల్ పర్సన్ మరి ఈ యొక్క కోఆపరేటివ్ డిపార్ట్మెంట్స్ కూడా ఉంటారు. కాబట్టి వీళ్ళంతా కూడా ఈ యొక్క మాయిశ్చర్ మిషన్ కూడా ఉంటుంది, వెయిట్ మిషన్ ఉంటుంది, ఇక్కడ అన్నీ కూడా ఉంటాయన్నమాట. కాబట్టి మీరు రైతులు ఎప్పుడైతే ధాన్యాన్ని మీరు అమ్ముకోవాలనుకుంటారు కొనుగోలు కేంద్రాల ద్వారా, అటువంటి రైతులందరూ కూడా ముందుగానే ఈ క్రాపింగ్ అదేవిధంగా ఈ కేవైసీ తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. అటువంటి రైతులు మాత్రమే అమ్ముకోగలుగుతారు. కాబట్టి అటువంటి రైతులందరూ కూడా ఇక్కడున్న గ్రామ వ్యవసాయ సహాయకుల్ని రైతు సేవా కేంద్రాలను కలిసి వారి పేరు నమోదు చేసుకోవాలి. దీన్ని షెడ్యూలింగ్ అంటారు. అటువంటిప్పుడు వారికి ఒక రిసిప్ట్ ఇవ్వబడుతుంది. అంటే ఎప్పుడు కోత కోత కోస్తారు, ఎప్పుడు అమ్ముతాడు అనేది కూడా ఆయన నమోదు చేసుకుంటాడు. కాబట్టి ఆయన కోత కోసి బాగా ఎండబెట్టిన తర్వాత మరి ధాన్యం యొక్క శాతము అంటే తేమ శాతము పదిహేడు కంటే తక్కువ ఉన్నప్పుడు ఆయన తీసుకుని వచ్చినప్పుడు ఆ నమూనాలని ఇక్కడ ఈ యొక్క రైతు సేవా కేంద్రంలో కొనుగోలు కేంద్రంలో మరి సిబ్బందికి చూపించినప్పుడు వాళ్ళు టెక్నికల్ టీం అక్కడికి వచ్చి దాన్ని పరిశీలించి అదే ఒక తేమ శాతం పదిహేడు శాతం అంటే అక్కడ ఈ యొక్క ధాన్యాన్ని అంతా కూడా వాళ్ళకి గోను బ్యాగులు ఇస్తారు. అదేవిధంగా కూలీలకి డబ్బులు ఇచ్చేదానికి అవకాశం ఉంది. తర్వాత ట్రాన్స్పోర్ట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. కాబట్టి ఈ విధంగా మూడు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఒకవేళ రైతులే గాన ఈ యొక్క కూలీల ఖర్చులు, గోను బ్యాగుల ఖర్చులు, ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా పెట్టుకునేటట్లయితే ప్రభుత్వము నేరుగా వాళ్ళ ఖాతాల్లోనే డబ్బులు కూడా వేసేదానికి అవకాశం ఉంటుంది. రైతు సేవా కేంద్రం నుంచి టెక్నికల్ టీం కొనుగోలు చేసి దాన్ని జిల్లా మరి మిల్లర్స్ అన్నిటికి కూడా పంపించడం జరుగుతుంది. ఎక్కడైతే ఈ యొక్క ఏరియాకి మిల్లర్స్ అటాచ్ చేసి ఉంటారో అటువంటి మిల్లుకు మాత్రమే ఇవి పంపిస్తారు. రైతులు ఏంటంటే ఆందోళన పడుతుంటారు, అరే మేము ఎలాగా ఈ విధంగా మా పండిన ఈ యొక్క పంపించిన ధాన్యాన్ని మరి మిల్లర్స్ రిజెక్ట్ చేస్తారు, ఏం చేస్తారు అనేసి మరి డబ్బులు వస్తాయి లేదని ఆందోళన పడతారు. అలాంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రైతులు ఎప్పుడు కూడా వాళ్ళు ఈ టెక్నికల్ టీము ఈ కొనుగోలు చేసి దాన్ని ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించినప్పుడు ఆ యొక్క ట్రాన్స్పోర్ట్ అన్ని కూడా వెహికల్స్ జీపీఎస్ అటాచ్ చేస్తుంటది. కాబట్టి ఆ జీపీఎస్ అటాచ్ చేసిన వెహికల్స్ మాత్రం అలో చేస్తారు. వాటి ద్వారా ధాన్యం మిల్లర్స్కి మిల్స్కి మిల్స్కి వెళ్ళిపోతాయి. ధాన్యం అంతా కూడా ఈ మరి లోడింగ్ అయిపోయిన తర్వాత ఈ యొక్క రైతు సేవా కేంద్రంలో మీకు ఒక రిసిప్ట్ అనేది ఇవ్వబడుతుంది. దాన్ని ఎఫ్టీఓ అంటారు. అది ఫండ్ ట్రాన్స్ఫర్ ఆర్డర్ అంటారు. అది ఇవ్వబడతారు. అంటే అది దానిలో ఏమేమి ఉంటాయంటే రైతు ఎంత క్వాంటిటీ అమ్మాడు, అతనికి ఎంత డబ్బులు రావాలి, ఆ వాల్యుయేషన్ ఎంత అనేది కూడా సంబంధించి ఒక ఎఫ్టీఓ కూడా రిసిప్ట్ రైతుకి ఇవ్వబడుతుంది. అంతటితో రైతు పని అయిపోతుంది. అంతేగాని ఆ ధాన్యం ఎక్కడికి పోయింది, ఏ మిల్లుకు పోతుంది అనేది కూడా అతనికి సంబంధం లేదు. కాబట్టి అవన్నీ కూడా ఆయనకి పని లేదు. కాబట్టి ఆయన తను విచారపడాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ధాన్యం అమ్మిన తర్వాత వాళ్ళకి మరి మన ఇరవై నాలుగు గంటల లోపల పడుతుంది అమౌంట్ అంటుంటారు, లేకపోతే ఒక వారానికి లోపల కూడా పడవచ్చు. కాబట్టి ఏ ఎలాంటివి కూడా జరగవచ్చు. ఇంకోటి ఏంటంటే రైతులకి ఈ యొక్క ధాన్యాన్ని తీసుకొచ్చి అమ్ముకునే దానికి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా వాళ్ళు ఈ యొక్క ఫిర్యాదు అనేది జాయింట్ కలెక్టర్ గారికి అయితే, లేకపోతే జిల్లా పౌర సరఫరాల అధికారులకైతే, జిల్లా వ్యవసాయ అధికారి అయితే, ఇది కాకుండా రాష్ట్ర మరి పౌర సరకా సరఫరాల అధికారులకు కూడా తెలియజేయచ్చు. దీనికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అది వచ్చి పంతొమ్మిది వందల అరవై ఏడు. దీనికి మీరు ఫిర్యాదు చేయొచ్చు. మీకు ఏదైనా సమస్యలు ఉన్నా, డబ్బులు రాకపోయినా, లేకపోతే మరి అధికారులు కొనుగోలు చేయకపోయినా, ఇలాంటివి ఏదన్నా కూడా మీకు ఈ యొక్క టోల్ ఫ్రీ నెంబర్కి కూడా మీరు ఫిర్యాదు చేసేదానికి అవకాశం ఉంటుంది.